డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని ఆదివారం ఒంగోలులోని హెచ్సిఎం కళాశాల కూడలి వద్ద ఉన్న ఆయన విగ్రహానికి జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్తో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ దేశం కోసం అంబేద్కర్ చేసిన సేవలు ఎనలేనివన్నారు. మన కోసం రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తి అంబేద్కర్ అన్నారు. యువత అంబేద్కర్ ఆశలను, ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలన్నారు. జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. ఎక్కడా ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా వేడుకలను నిర్వహించుకోవాలన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో ఇక్కడ ఉంటున్న అధికారులు, ఎస్పీ గారు, వివిధ అధికారులు, కుల సంఘ నాయకులు, ఎస్పెషలీ యువతులు అండ్ కాలేజ్ అండ్ స్కూల్ స్టూడెంట్స్తో పాటు చాలా గ్రాండ్గా చాలా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉంటున్న ఆయన మన ఒంగోలు ఉంటున్న ఆయన విగ్రహంకి మాల మర్యాదలు చేసేసి ఆయన మన దేశం కోసం ఇచ్చిన రాజ్యాంగం గురించిన కాంట్రిబ్యూషన్స్ గురించి అందరూ మరొకసారి గుర్తింపు చేసడం జరిగింది. ఆయన చెప్పినది యువతులకి ముఖ్యంగా ఇచ్చిన ముఖ్యమైన ఒక సూచనలు ఏమంటే, అందరూ కూడా be educated, be agitated, be organized, be confident and never give up అని ఒక విషయాలు ఎస్పెషల్లీ యువతులకి చెప్పడం జరిగింది.
ఈ దీనిలో ఆయన ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్, మన దేశానికి కోసం ఇచ్చిన ఈ రాజ్యాంగ నేత ఇచ్చిన కాంట్రిబ్యూషన్స్ ఇప్పటి వరకు కూడా మన democratic institutions, equality, social justice అనే ఒక ముఖ్యమైన ప్రిన్సిపల్స్ ఇవాళ కూడా మన కొనసాగించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ ఆశయాల్ని మన యువతలకి ఇచ్చేసి మన పిల్లల ద్వారా ఈ సమాజంకి కాంట్రిబ్యూషన్స్ ఇవ్వడానికి కోసము మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన సూచనలు, సలహాలు అన్నీ కూడా మన పిల్లలకి మన వచ్చిన భవిష్యము ఒక మంచి దశల్లో తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్పుకొని ఇట్లాంటి మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
ఈరోజు doctor Babasaheb Ambedkar birthday celebration ప్రకాశంలో అన్ని చోట్ల జరుగుతాయి. సో మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు. అందరూ చాలా సరిగ్గానే సెలబ్రేషన్ చేయండి. ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకుండా చూడండి. Thank you.